Hi guys, welcome to YVR mobiles. ఈరోజు మన YVR మొబైల్స్లో వచ్చేసి ఒక TVS Sport బండి అయితే రావడం జరిగిందండి. ఇక మోడల్ విషయానికి వస్తే 2011 అయితే రిజిస్ట్రేషన్ అయింది, 11 ఎండింగ్ ఈ మోడల్ వచ్చేసి. సో బండి అయితే చాలా నీట్గా ఉందండి. ఇంజిన్ కండిషన్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇక బ్యాక్ టైర్ వచ్చేసి మనకు కస్టమర్ అయితే కొత్తది అయితే వేయడం జరిగింది. ఇక ఫ్రంట్ టైర్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి 60% అయితే ఉందండి. జస్ట్ మీరైతే ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి బండి పైన. ఎందుకంటే ట్యాంక్ కవరు, సీట్ కవరు, మిగతా బండి పైన అంతా బ్రహ్మాండంగా అయితే కస్టమరే చేయించడం జరిగింది. బండి వచ్చేసి మైలేజ్ విషయానికి వస్తే 70 దాకా అయితే మైలేజ్ వస్తుందండి. మంచి బడ్జెట్, మంచి మనకు వచ్చేసి పెట్రోల్ అయితే చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు ఈ బండితో. సో ఈ బండికి అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి, అలాగే సెల్ఫ్ కూడా వర్కింగ్ అవుతుంది. ఇక బండి ప్రైస్ విషయానికి వస్తే కేవలం 18,000కి అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలంటే ఒకవేళ ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే మన వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి.
కైగవా కైగవా కైగవా.
సో ఈ బండి అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి బుక్ చేసుకోండి. లేదంటే షాప్కి వచ్చి మన బైక్ చూడండి, చెక్ చేసి తీసుకోండి. Okay friends, thank you.